Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ యాంకర్ శివజ్యోతి. ఇప్పుడు మనతో ఒక important topic head and neck surgeon గురించి మాట్లాడేందుకు Doctor Achyuth Sharma గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, అసలు హెడ్ అండ్ నెక్ సర్జన్ అంటే ఏంటి? అందులో ఎన్ని స్ట్రీమ్స్ ఉంటాయి?
జనరల్గా హెడ్ అండ్ ఓకే జనరల్గా హెడ్ అండ్ నెక్ సర్జన్స్ అంటే అంటే మనకు ఈ ముక్కు భాగము, దాని తర్వాత గొంతులో, దాని తర్వాత నోటి భాగము, దీంట్లో వచ్చే డిసీజెస్ని ట్రీట్ చేసే సర్జన్ అండి. అంటే బేసికల్గా మేము ట్రీట్ చేసేసి సర్జరీతో ట్రీట్ చేస్తుంటాము. అయితే దీంట్లో జనరల్గా స్పెషలైజేషన్ ఇది ఒకటి. ENT చేసిన తర్వాత ఫెలోషిప్ ప్రోగ్రామ్స్ కానీ లేకపోతే ఎంసీహెచ్ అని చెప్పి డిగ్రీ ప్రోగ్రామ్స్ కానీ ఉంటాయండి దీంట్లో. లేదు జనరల్ సర్జరీ చేసిన తర్వాత సేమ్ అట్లాంటిదే ఎంసీహెచ్ ప్రోగ్రామ్స్ లేకపోతే ఫెలోషిప్ ప్రోగ్రామ్స్ చేసిన తర్వాత only head and neck cancer మాత్రమే ట్రీట్ చేసే స్పెషలైజేషన్ ఇది. సో దీంట్లో మనకి ఆల్మోస్ట్ ఎయిట్ గ్లాండ్స్ అంటే ఇప్పుడు మనకి ఈ లాలాజలం సృష్టించే గ్రంథులు ఉంటాయి, సలైవరీ గ్లాండ్స్ అంటారు, అవి థైరాయిడ్ గ్లాండ్, తర్వాత స్వరపేటికకు సంబంధించి అంటే లారింగ్స్ కి సంబంధించి, తర్వాత మింగే ఫుడ్ పైప్ కి సంబంధించి అంటే ఫారింగ్స్ అంటారు, దానికి సంబంధించి, మన ముక్కులో పారానేజల్ సైనసెస్ అంటే మామూలుగా మనం చూస్తున్నట్టయితే సైనసైటిస్ ఇట్లాంటి ఎక్కువ చూస్తుంటాం మామూలుగా, అక్కడ కూడా cancer వచ్చే అవకాశం ఉంటుంది. సో దాంట్లో ఆ దానికి ట్రీట్ చేసేది, తర్వాత ఫేస్ పైన స్కిన్ ఉంటుంది కాబట్టి ఆ స్కిన్కి వచ్చే క్యాన్సర్స్ని ట్రీట్ చేసేది, ఇట్లా వివిధ రకాలుగా హెడ్ అండ్ నెక్ రీజియన్లో వచ్చే డిసీజెస్ని ట్రీట్ చేసే వాళ్ళు హెడ్ అండ్ నెక్ సర్జన్స్ అంటారు. బేసికల్గా చాలా వరకు ఇది ఒక ఎంఎస్ ENT తర్వాత కానీ, ఎంఎస్ జనరల్ సర్జరీ తర్వాత కానీ, మళ్ళీ మాస్టర్ డిగ్రీస్లో చేసే ప్రోగ్రామ్ అండి ఇది.
హెడ్ అండ్ నెక్ cancers లో మెయిన్ ట్రీట్మెంట్స్ ఎన్ని ఉంటాయండి?
ఇప్పుడు హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో మనకు మామూలుగా చాలా ఫ్రీక్వెంట్గా చూసేది పొగాకు, తర్వాత స్మోకింగ్, ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వచ్చే క్యాన్సర్స్ గురించి చూస్తుంటాం. అయితే వీటికి మెయిన్ ట్రీట్మెంట్ ఆఫ్ మొడాలిటీ అంటే ఖచ్చితంగా క్యూర్ అయ్యే ట్రీట్మెంట్ అయితే సర్జరీ ఫస్ట్ అండి. దాని తర్వాత స్టేజ్ బట్టి అంటే ఇనీషియల్ స్టేజెస్లో కేవలం సర్జరీ మాత్రమే చేస్తుంటాం. ఒకవేళ కొంచెం స్టేజ్ ఎక్కువగా అంటే థర్డ్ స్టేజ్ లాంటిది ఉందనుకోండి, అప్పుడు అదనంగా రేడియోథెరపీ, మామూలు భాషలో కరెంట్ పెట్టించుకోవడం అని అంటారు. ఇది కాకుండా ఒకవేళ ఇంకా అడ్వాన్స్డ్ అంటే స్టేజ్ ఫోర్లోకి వచ్చి దాని తర్వాత మెడలో చాలా గడ్డ పిల్లిగడ్డలు రావడము, నోట్స్ రావడము ఇట్లాంటివి జరుగుతున్నాయి అనుకోండి, అప్పుడు సర్జరీతో పాటు కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ కూడా ఇప్పిస్తాం. ఇవన్నీ క్యూరేటివ్ ఇంటెంట్ ట్రీట్మెంట్స్ అంటారు. అంటే మనకి ఖచ్చితంగా బాడీ లోపల నుంచి మొత్తం క్యాన్సర్ని క్యూర్ చేసే విధంగా ట్రీట్ చేయడము. దీంట్లో చాలా అగ్రెసివ్గా మేము ట్రీట్మెంట్ ఇస్తుంటాం. ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే చాలా అడ్వాన్స్ స్టేజెస్లో మనకి శరీరంలోకి వేరే ఇతర భాగాల్లోకి అంటే లంగ్స్లోకి కానీ, లివర్లోకి కానీ, బోన్లోకి కానీ ఆల్రెడీ cancer వెళ్ళిపోయి ఉంటుంది. అట్లాంటి టైంలో యూజువల్గా సర్జరీస్ చేయము. దాంట్లో పాలియేషన్ మోడ్ అంటాం. అంటే బేసికల్గా ఇంకా క్యాన్సర్ని మొత్తంగా మనం శరీరంలోంచి తివ్వలేము అన్నప్పుడు ఆ cancer పెరిగే రేటుని తగ్గించడానికి ట్రీట్మెంట్ ఇస్తుంటాం. దాన్ని పాలియేటివ్ ట్రీట్మెంట్ అంటాం. కొందరు అది తట్టుకోవడానికి కూడా వాళ్ళు వాళ్ళ బాడీ సహకరించకపోతే అప్పుడు వాళ్ళని బెస్ట్ సపోర్టివ్ కేర్ అంటారు. అంటే నిద్ర రాకపోతే నిద్రకు టాబ్లెట్ ఇవ్వడము, పెయిన్ ఉంటే పెయిన్కి టాబ్లెట్ ఇవ్వడము. సో ఇట్లా ట్రీట్మెంట్ ఇస్తుంటాం. కాకపోతే ఆ major modality of treatment head and neck cancers surgery అండి.